ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం కాలకాలాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో నరదృష్టి నివారణ కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో మహాలక్ష్మి ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు అందరికీ కూడా వరలక్ష్మీదేవి అమ్మవారి యొక్క శుభాకాంక్షలు, ఆశీస్సులు. శ్రావణ మాసంలో అందరికీ శుభాలను, జయాలను, ఐశ్వర్యాలను ప్రసాద ప్రసాదించాలని, విద్యార్థిని విద్యార్థులకు విద్యాలక్ష్మిగా, ఉద్యోగస్తులకు ఉద్యోగలక్ష్మిగా, వ్యాపారస్తులకు వ్యాపార లక్ష్మిగా, ఐశ్వర్యవంతులకు ఐశ్వర్యలక్ష్మిగా ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ ఆశీర్వచనం. ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరూ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఓసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో పన్నెండు సంవత్సరముల తర్వాత గురువు మరియు శుక్ర భగవానుడు సంయోగ సంచార స్థితి, కర్కాటక రాశిలో రవి బుధ సంచార స్థితి, బుధాదిత్య రాజయోగము, సింహరాశిలో కేతు సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని భగవానుని వక్రగమన సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. కుంభరాశి వారు వరలక్ష్మి వ్రత సందర్భంగా లక్ష్మీదేవి అమ్మవారిని ఎలాంటి పదార్థ నైవేద్యాలతో ఆరాధించడం వలన ఒకవైపు ఏలనాటి శని చివరార్థ సంచార స్థితిగా ఉండడము, జాతకంలో ఉండడం గ్రహదోషాన్ని తొలగించుకొని గృహమే కదా స్వర్గసీమ, వారు అనుకుంటున్న అన్ని విషయాల్లో విజయం సాధించగలగాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కుంభరాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తారుగా? ధనిష్టా నక్షత్రంలోని మూడో పాదము, నాలుగో పాదము, శతభిష నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదములు కలిపితే కుంభరాశి అవడం అవుతుంది. రాశాధిపతి శని భగవానుడు. రాశిలోని రాహు సంచారం చేయడం వలన శత్రువులు అధికంగా ఉంటారు. అంటే ఈ కుంభరాశి వారికి శత్రువులు ఎక్కడో ఉండరు, ఇంట్లోనే ఉంటారు. కానీ వారి అవసరాల కోసము వీళ్ళకు మంచి మంచి మాటలు ఎరవేస్తూ, వీటికి ఇష్టమైన ఆహారాలు పెడుతూ, వీటికి ఇష్టమైన పనులు చేస్తూ వారి దగ్గర ఉన్న సమయాన్ని, ధనాన్ని సద్వినియోగపరుచుకుంటూ ఉంటారు. అలాగనే ఎలనాటి శని చివరార్థ సంచార స్థితిలో శని భగవానుడు జలరాశిలో ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలు ఉండినను మనోధైర్యం చేత, ఆధ్యాత్మిక చింతన చేత ఉండగలిగినట్లయితే చాలా మంచి కాలము ఈ కుంభరాశి వారి సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే విశేషంగా సంతాన స్థానంలో శుక్రుడు గురు సంచార స్థితి పన్నెండు సంవత్సరాల తర్వాత కలయిక అవ్వడం వలన నూతనంగా వివాహమైన వారికి పుత్ర పుత్రిక సంతాన యోగము, పిల్లల యొక్క చదువులు, అభివృద్ధి, వివాహము, విదేశీయానము, పిల్లలకు కావాల్సిన వనరులను సమకూర్చడంలో తల్లిదండ్రులు అహర్నిశలు కష్టపడుతుంటారు. ఈ పిల్లలు కూడా తల్లిదండ్రుల యొక్క భావాన్ని అర్థం చేసుకోగలగాలి అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే ఆరవ స్థానంలో బుధాదిత్య రాజయోగం కారణం వలన, ఇది అసలే వర్షాకాలం అవడం వలన వర్షం పడినప్పుడు వ్యవసాయ సోదరి సోదరీమణులు దయచేసి వృక్షాల కింద ఉండవద్దు. కారణం ఏమిటనగా మెరుపుల వలన పిడుగులు పడడం, అలాగనే జంతువులు అనేక రకాల ఇబ్బందులతో సర్పాల చేత బాధపడే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త. ప్రభుత్వ అధికారులతో, సహ ఉద్యోగస్తులతో, పై అధికారులతో, తోటి ఉద్యోగస్తులతో ప్రేమతత్వంతో ఆధ్యాత్మిక చింతనగా చిరునవ్వుతో కలిసి ఉండండి. అశాంతిని దూరం చేసుకుని మానవ ప్రయత్నం అవుతుంది. అలాగనే అష్టమంలో కుజ సంచార స్థితి. మీ జన్మ నక్షత్రం రోజున పూర్ణిమ అమావాస్య తిథి ఎందున లావాదేవీలు, క్రయ విక్రయాలు, దూర ప్రయాణాలు అనుకూలించవు. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నట్టుగా ఇలాంటి సమయంలో కోపము పనికిరాదు అని చెప్పి కూడా గమనించగలగాలి. ఇలాంటి శ్రావణమాస సందర్భంగా అమ్మవారికి విశేషమైనటువంటి సువర్ణపు రంగు అంటే బంగారు రంగు కలిగినటువంటి లేకుండా పసుపు రంగు కలిగినటువంటి వస్త్రంతో అలంకారం చేయడము, అలాగే చామంతులతో అర్చన చేయడము, పసుపు రంగు కలిగినటువంటి కంకణ తోరణాన్ని పూజ చేసి ఏర్పాటు చేసుకోవడము, వచ్చినటువంటి ముత్తైదుల చేత మీరు బొట్టు పెట్టించుకుని వారికి పాదపూజ చేసి శనగలను దానం చేయడం వలన ఐశ్వర్యం, ఆనందం కుంభరాశి వారి సొంతమవుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, నీటి వ్యాపారస్తులు, కిరాణం షాపు వ్యాపారస్తులు, సినిమా రంగాల్లో ఉండబడిన వారు, మార్కెటింగ్ రంగంలో ఉన్న వారందరూ, వ్యవసాయ సోదరి సోదరీమణులు, నూనె నూనెల వ్యాపారాలు, ఐరన్ వ్యాపారాలు, డ్రైవింగ్ చేసేటి వారందరూ కూడా ఓపిక సహనం అవసరమని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే వంద సంవత్సరముల జాతకాన్ని సంపూర్ణంగా సవివరంగా వ్రాసి మీకు పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో వివరిస్తూ మీరు విజయం సాధించేంత వరకు మన యొక్క కాళభైరవ ఆశ్రమం దగ్గర నుంచి అన్ని విధాలా మీకు తోడు నీడగా ఉంటామని చెప్పి గమనించగలగాలి. అదే కాకుండా కూడా చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్తులు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ, రాశిని అనుసరిస్తూ గవళ ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక జాతకాన్ని తెలుసుకుందాం, జీవితంలో ఉండబడిన అడ్డంకులను తొలగించుకుందాం, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని పొందుదామని చెప్పి గమనించాలి. కనుక ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ ఈ శ్రావణ మాసంలో శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. ఓం శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం మహాలక్ష్మీ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికన్నా మీ వ్యక్తిగత జాతకాన్ని ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ ప్రెస్ చేయండి, అలానే బటన్ కూడా తెలియచేయండి. హిందూ ధర్మాన్ని కాపాడండి.